వృషభ రాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ రోజుల్లో మీకు మంచి పేరు, ప్రతిష్టత, అలానే కాకుండా మంచి గౌరవం దక్కుతుంది. అలానే మీకు ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి వృషభ రాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి పరంగా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదండి, వృషభ రాశి వారికి ఎప్పుడు కష్టాలు అధికంగా ఉంటాయి, నలుగురిలో అంటే గౌరవం తక్కువగా ఉంటుంది, చాలామంది కూడా అంటే తక్కువగా గౌరవిస్తూ ఉంటారు, గుర్తిస్తూ ఉంటారు. అలాగే వచ్చేసి ఎప్పుడు కూడా ఏంటంటే కష్టాలు ఉన్నప్పటికీ కూడా భగవంతుడు డబ్బు ఇస్తూ ఉంటాడు, మంచి పేరు ప్రతిష్టత అయితే ఉంటుందండి. కొందరికి వృషభ రాశులు ఏంటంటే కనుక గుర్తింపు అనేది ఉండదనమాట. అలా ఉండగా కొంతమంది బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది, బాగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అంటే కొన్ని పర్సనల్ విషయాలు అంటే మీకు ఒక వ్యక్తి ద్వారా తెలుస్తాయండి, మీ విషయాలు కావు, బయటి విషయాలు, మీ ఫ్యామిలీకి సంబంధించినవి కొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. ఆ విషయాల వల్ల మీరు ఏంటంటే కనుక కొంచెం చింతిస్తారు. అలానే కాకుండా కొన్ని కష్టాలు అక్కడక్కడ ఉన్న అంటే ఉన్నాయి, ఆ కష్టాల వల్ల కొంచెం అంటే ఇబ్బంది కలుగుతుందని చెప్పొచ్చు. ఇంకా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉండబోతుందండి. ఇక్కడ మీకేంటంటే కనుక వ్యాపారం బాగా సాగుతుంది, మంచి పురోగతి ఉంటుంది. అలానే కాకుండా లాభదాయకంగా ఉంటుంది. నష్టాలు కూడా ఉన్నాయి, లాభాలు కూడా ఉన్నాయి. అంతా కూడా మీకు ఏంటంటే కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. మనం చూసుకున్నట్టయితే పదమూడవ తేదీ అండి. పదమూడవ తేదీన ఏంటంటే కనుక గురువారం కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బాగుంటుంది. కానీ తెలియని ఒక అంటే భయం మీలో వెంటాడుతూ ఉంటుందన్నమాట. భయం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అది మీ పిల్లల పరంగా కావచ్చు, లేదంటే కనుక మీ ఫ్యామిలీ అంటే మెంబర్స్ పరంగా కూడా కావచ్చు. మీరు ఆలోచనలో డిప్రెషన్లో పడిపోయి కొంచెం ఏంటంటే కనుక తీవ్రంగా అండి అంటే ఆలోచించటం, అలానే కాకుండా ఏంటంటే ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, భవిష్యత్ ఏంటో, ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలో, ఎందుకు భగవంతుడు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, కష్టాలు ఇచ్చి మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు అన్నట్టుగా ఏంటంటే కొంచెం డైనమాలు ఉండిపోతారు, కొంచెం ఏంటంటే కనుక డిప్రెషన్లో ఉండిపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీకు అంటే సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్ని కూడా మీరు తీసుకొని కొంచెం అంటే వివాహానికి తీసుకొని మీరు ఏంటంటే కనుక ఎక్కువగా ఇబ్బంది పడిపోతారని చెప్పొచ్చు. అది కూడా ఆలోచించుకొని లేనిపోని అంటే ఇలా మీకు మెడ నొప్పులు కానీ, తలనొప్పి కానీ, లేదంటే కనుక ఎక్కువగా అంటే వీక్నెస్ కానీ తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కానీ ఈ డే అంతా కూడా మీకు కొంచెం లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారాలు బాగా నడుస్తాయి, వ్యాపారాలు బాగా సాగుతాయి, మంచి లాభాలు అనేవి మీరు చూడగలుగుతారు. విద్యార్థులకు కూడా బాగుంటుంది, వృత్తిపరంగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా బాగుంటుంది. భార్యాభర్తల భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా, వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. పదమూడవ తేదీన పదమూడవ తేదీన ఉదయం నుంచి ఏంటంటే కనుక రెండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా ఏంటంటే కొంచెం మీరు అంటే యాక్టివ్నెస్ అనేది కల్పిస్తుంది. ఆ తర్వాత కొంచెం డల్ అయిపోతారు. మనం చెప్పాం కదా, ఇలాంటి ఆలోచనలు ఆలోచన వల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవ్వటం, అలానే కాకుండా ఎన్ని రోజులు ఇంకా మాకు ఈ బాధలు అన్నట్టుగా ఏంటంటే ఒక్కొక్కసారి మీరే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, దుఃఖించడం ఇలాంటివి చూస్తూ ఉంటారు. కానీ నార్మల్గా చెప్పాలంటే ఈ రాశి వారికి కష్టాలు అధికంగా ఉంటూ ఉంటాయి. మన అనుకున్న వాళ్ళే దారుణంగా మోసం చేస్తారు. కొంతమంది శత్రువుల వల్ల కూడా ఏంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. శత్రుత్వం కూడా పెరిగే అవకాశాలు అంటే ఉంటూ ఉంటాయి. కొంచెం ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే శత్రువులకు వీరు ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటారండి. కొంతమంది భయపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు వీలున్నంత వరకు కూడా అండి దైవారాధన చెయ్యండి. దైవారాధన వల్ల మీకేంటంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి దైవారాధన మీకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. దానం, ఈ దానము దైవారాధన వల్లే మీరు ఏంటంటే కనుక కష్టాల నుంచి, గండాల నుంచి, అలానే కాకుండా ఏంటంటే కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. మీకు దైవానుగ్రహం చాలా తక్కువగా ఉంటూ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే కనుక మీరు దైవ దైవారాధన చేయటం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం కలిగి కొన్ని అంటే కష్టాలు తొలగించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత దానం అంటే కనుక మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా చేయొచ్చండి. అన్నం దానం చేయొచ్చు, మనకు స్తోమతకు తగ్గట్టుగా అనమాట. మన స్తోమతకు మించి మనం చేయాలని కాదు, మన స్తోమతను బట్టి మనం డబ్బుని దానం చేయొచ్చు. ఒక ఐదు రూపాయలు కానీ, పదకొండు రూపాయలు కానీ, లేదంటే ఇరవై ఒక్క రూపాయి కానీ ఇలా మనం ఇలా కూడా దానం చేయొచ్చు. లేదంటే ఒక వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టొచ్చు. ఇలా కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. ఎక్కువగా ఏంటంటే కనుకనండి వృషభ రాశి పైన అంటే నరదిష్టి కూడా ఉంటూ ఉంటుంది. భగవంతుడు కష్టాలు ఇచ్చినప్పుడు కూడా ఏంటంటే వీరికి సంపద చేకూరుస్తాడండి. అంటే వీరికి లాభం ఉంటుంది, అయినప్పటికీ కూడా కష్టాలు ఉంటూ ఉంటాయన్నమాట. ఏదో ఒకటి లైఫ్లో తక్కువగా ఉండాలన్నట్టుగా వీళ్లకు అన్నీ ఉన్నా కానీ కొన్నిసార్లు ఏంటంటే కష్టాలు విపరీతంగా వస్తాయి. కొన్నిసార్లు పిల్లల పరంగా, కొన్నిసార్లు భార్యాభర్తల పరంగా ఇలా ఏంటంటే ఆ కష్టాల కూబిలో పడిపోతారు. కొన్నిసార్లు ఏంటంటే శత్రువుల వల్ల కూడా కొన్ని కష్టాలు అంటే క్రియేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం అంటే చూసుకుని జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆలోచనను దూరం పెట్టండి. అనారోగ్య సమస్య రాగానే ఏంటంటే కనుక వైద్యులని అంటే సంప్రదింపులు చేయండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఏది చిన్న జబ్బు వచ్చినా సరేనండి వెంటనే ఏంటంటే కనుక చూయించుకోవడమే బెటర్ అనమాట. మీ రాశి పరంగా ముఖ్యంగా మీరు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే పద్నాలుగవ తేదీనండి. పద్నాలుగవ తేదీన ఏంటంటే కనుక మీకు కావలసిన అంటే బంధువుల నుంచి మీరు కొన్ని నిజాలను తెలుసుకుంటారు. ఆ నిజాలు ఏంటంటే కనుక అంటే ఇలా మనకు చూసుకున్నట్టయితే కొంతమందిలో అంటే ఇలా సంబంధాలు చెడిపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక వివాహాల ప్రయత్నాలలో ఉన్న వారికి వివాహం అంటే జరగక కొంచెం ఇబ్బంది కలగటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో అంటే గందరగోళ వాతావరణం ఉండటం, దానికి తోడు ఇంకొకటి మనకేంటంటే కనుక మనకు కావాల్సిన వాళ్ళు మన రక్త సంబంధి రక్త సంబంధికులు ఏంటంటే కనుక కొంచెం వాళ్ళల్లో కూడా ఏంటంటే కలహాలు రావటం, వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ పరంగా వారికి బాగుండకపోవటం, మన రక్త సంబంధం మన తోబుట్టులు కాబట్టి మనకేంటంటే కొంచెం అంటే టెన్షను, బాధ, ఇబ్బంది ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరేంటంటే కనుక ఎక్కడ కూడా అండి పని ఆపకుండా పని చేస్తూనే ఉంటారు. పనుల్లో చాలా బిజీగా అయిపోతారండి. పనులన్నీ కూడా ఏంటంటే కనుక సకాలంలో పూర్తి చేయాలని చాలా ప్రయత్నిస్తారు, కానీ చేయలేకపోతూ ఉంటారన్నమాట. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక ఆటంకాలు, అడ్డంకులు వచ్చేసి పనులు వాయిదా పడతాయి. ఏదైనా మంచి చేద్దామనుకుంటారు కానీ అనుకుంటారు కదా, ఆ పని ఏంటంటే కనుక కంప్లీటే కాదనమాట. ఆ పని వల్ల మీరు కొంచెం సఫర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ పద్నాలుగవ తేదీ మనం చూసుకున్నట్టయితే మీకు రెండు గంటల తర్వాత నుంచి అనుకూలిస్తుంది. మధ్యాహ్నం వరకు కూడా మీకు అంత అనుకూలత లేదు. చేసే పనులు ఏంటంటే తీవ్రమైన ఆటంకాలు, అడ్డంకులు వచ్చి పనులు వాయిదా పడటం, పెండింగ్ పడటం, అంటే పెండింగ్లో ఉండిపోవటం, అలానే కాకుండా ఆ పనులు పూర్తి కాకపోవటం, ప్రాజెక్ట్ వరకు ఏదైనా చేస్తే అది కూడా ఏంటంటే మధ్యలోనే ఆగిపోవటం, ఇలాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుంది. రెండు గంటల తర్వాత ఇతరుల సహాయ సహకారాలు తీసుకొని పనిని కంప్లీట్ చేస్తారు. అలానే మంచి అంటే పురోగతిని సంపాదించుకుంటారు. పని చేసే దగ్గర మీకు ఏంటంటే కనుక ప్రశంసలు అంటే లభిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుకండి మీ పనితీరుని వారు కూడా మీ బాసులు కావచ్చు, ఇతరులు కావచ్చు, అయినా సరే అభినందించే అవకాశం అయితే ఉంటుంది. అక్కడ ఏంటంటే మీకు కొంచెం అంటే గౌరవ మర్యాదలు ఇచ్చే అవకాశం అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఉద్యో అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా అండి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉన్నత శిఖరాలకు అంటే ఎదగాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎదిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కొంచెం కష్టాలు తగ్గే అవకాశం అయితే ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ రోజు రెండు గంటల తర్వాత ఏంటంటే కనుక కొంచెం ఆనందదాయకంగా ఉంటుంది. లైఫ్లో ఏదో మేము సాధించాము, ఏదో మేము సంపాదించామన్నట్టుగా ఉంటారు. రావాల్సిన డబ్బులు ఏంటంటే కనుక రండి మీ చేతికి అందుతాయి. అలానే విద్యార్థుల పరంగా బాగుంటుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. ప్రతి పనిని కూడా ఏంటంటే కనుక రండి ఒక క్రమంగా చేస్తూ ఉంటారు, క్రమబద్ధకంగా అంటే ఆచరిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ రోజు అంతా కూడా బాగానే ఉంటుంది. పిల్లల్లో ఉండే అనారోగ్యం తొలగిపోతుంది. అలానే కాకుండా ఇంటి పరంగా బాగుంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. ప్రతి పనిని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తూ ఉంటారు. పనిని మొదలుపెట్టి కొన్ని కొన్నిసార్లు మధ్యలో వదిలేస్తారు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఆ పని పూర్తి చేస్తారు. ఈ రోజు కోర్టు కేసుల పరంగా అంటే బాగుంటుంది. అలానే తోబుట్టులకు కొన్ని అంటే బాధలున్నాయి, కష్టాలున్నాయని వాటిని మీరు సాల్వ్ చేద్దామనుకుంటారు. సలహాలు ఇచ్చేసి సూచనలు చేసి ఏంటంటే కనుక వారి ప్రాబ్లమ్స్ నుంచి వారు బయటపడేలాగా చేస్తారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకైతే బాగానే ఉంటుందండి. కొంచెం ఏంటంటే రెండు గంటల నుంచి రాత్రి వరకు బాగుంటుంది. పదకొండు అంటే మనం చూసుకున్నట్టయితే పన్నెండు గంటల వరకు కూడా అండి అయోమయ పరిస్థితి, అయోమయ పరిస్థితి, ఏ పనిని చెయ్యను, ఏ పనిని మొదలు పెట్టను, కొంచెం గజిబిజి హడావుడిగా ఉంటూ ఉంటుందన్నమాట. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే లేదనమాట. కొంచెం ఈ రోజు పద్నాలుగవ తేదీన దూర ప్రయాణం కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక దైవ దర్శనం చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇక పదిహేనవ తేదీ శనివారం కాబట్టి శనివారం ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు కూడా అండి చాలా వరకు కూడా మీరు ప్రయాణాలే చేస్తారు. అంటే దూర ప్రయాణాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇదేంటంటే కనుక వృషభ రాశిలో అందరూ చేస్తారండి అంటే కనుక అందరూ చేయరండి. కొద్దిమంది మాత్రం ఖచ్చితంగా ప్రయాణాలు అయితే చేస్తారు. ప్రయాణాలు వాయిదా పడ్డప్పటికి కూడా ప్రయాణాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కష్టమైనా సరే ప్రయాణం అయితే చేస్తారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో ఏంటంటే కనుక దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. అలా మీకు ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. ఈ రోజు చేసే పనులన్నీ కూడా ఏంటంటే కనుక అనుకున్న సమయానికి పూర్తయిపోతాయి. అలానే కాకుండా మీకు పనుల వల్ల కొంచెం ఏంటంటే ప్రెషర్ అనేది తగ్గిపోతుంది. పనుల్లో కొంచెం ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. వృత్తి చేసుకునే వారికి కూడా అంతేనండి. పని ఫాస్ట్గా చేయాలి, కొంచెం ఏంటంటే కనుక లాభదాయకంగా ఉండేలాగా చూసుకోవాలి అన్నట్టుగా ఏంటంటే ఆలోచించుకుని పనిని మొదలు పెడతారు. ఇక విద్యార్థుల పరంగా కూడా బాగుంటుందండి. విద్యలో బాగా రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో ముందుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి అంటే ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది లేదు. సాఫ్ట్వేర్ల పరంగా కూడా బాగుంటుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది. అంటే ప్రేమలో ఎవరైతే విడిపోయారో అలాంటి వాళ్ళు శనివారం రెండు గంటల తర్వాత ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు, లేదంటే ఇలా ఎదురుపడటం కావచ్చు, లేదంటే కలిసే అవకాశాలు అయితే ఉంటాయి. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. మీకు ఏంటంటే కనుక ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుందంటే కనుక ఏదైనా సరేనండి, మీరు అంటే ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నారు, ఏదైనా సరే మొదలు పెట్టాలనుకున్నారు కదా, అందులో ఏంటంటే కనుక ఫుల్గా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇలా చేసుకో బాగుపడతావు, అలా చేసుకో బాగుంటావు అన్నట్టుగా మీ ఫ్యామిలీ మిమ్మల్ని అంటే ఇలా అంటే సలహాలు ఇస్తూ ఉంటుంది. ఆ సలహాలను మీరు స్వీకరిస్తారు. నార్మల్గా మీకు సలహాలు ఎవరివి అవసరం లేదు, మీ దగ్గర చాలా సలహాలు ఉంటాయి. మీకు కొంచెం నాలెడ్జ్ ఎక్కువగానే ఉంటుంది. అలానే కాకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు ఏది చేయాలన్నా. దాన్ని దీర్ఘంగా ఆలోచించిన తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారు చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఏదైనా సరే ఒక విషయాన్ని పదిసార్లు ఆలోచిస్తారండి. ఆలోచించిన తర్వాత దాంట్లో మాకు ఎంత లాభం ఉంది, ఎంత నష్టం ఉంది అదంతా కూడా అంచనా వేసుకొని ఆ పనిని మొదలు పెట్టాలా లేదా అన్నట్టుగా వీళ్ళు ఏంటంటే చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక ఫ్యామిలీ పరంగా కూడా మీకు అంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఫ్యామిలీ పరంగా కూడా ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి ఇక్కడ కనిపించడం లేదు. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. చిన్న చిన్న వృత్తి ఉద్యోగాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. సొంత బిజినెస్లు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుంది. అందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. ఇక్కడ నష్టాలు అనేవి ఎక్కడ లేవండి. ఈ రోజు కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. అద్భుతంగా కలిసి వచ్చే డే అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు మీకు అనుకూలిస్తుంది. శనివారం బాగా కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు కూడా లాభాలను తెచ్చిపెడతాయి. రావాల్సిన బకాయిలన్నీ కూడా మీ చేతికి అందుతాయి. మీకు ఏంటంటే కనుక కొంచెం ఊరట లభిస్తుంది. అలానే ఏంటంటే కనుక కొంచెం ఆనందం వ్యక్తం చేసే అవకాశం కూడా ఇక్కడైతే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇలా ఉంటుంది. కొన్ని అంటే నిజాలు తెలుస్తాయన్నమాట. మీరు అనని మాటలు అన్నారని ఏంటంటే కనుక బంధుమిత్రులతోనే మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అనని మాటలు అన్నారా అన్న వ్యక్తులతో కొంచెం మీరు దూరంగా ఉంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంచెం అయితే లాభదాయకంగానే కనిపిస్తుంది. లాభాలే ఉన్నాయి కానీ మీకు అంటే నష్టాలు అంతగా లేవండి.